హాయ్ గైస్, ఉదయాన్నే అయితే ఎయిట్కి అయితే వచ్చాము. తెప్ప అయితే కనబడలేదు. చూస్తే చెట్లలో అయితే ఉంది. ఎవరైనా వేసుకుని వెళ్ళిపోయారేమో అనుకున్నాను తెప్ప, కానీ ఎవరు వేసుకోపోలేదు, ఉన్నది. ఈ రోజు అయితే నిన్న కష్టపడి పొద్దుపోయి తొక్కాము. ఆ వీడియో అయితే పెట్టలేకపోయాము, దేనికంటే ఇద్దరే ఉన్నాం కాబట్టి వీడియో తీసేవాళ్ళు అయితే లేరు. ఇదిగోండి మా ఏటంచనైతే కొంగలు ఇవన్నీ చాలా ఉంటాయి.
అన్నీ చేసింది చేప.
నిన్నైతే కష్టపడి తొక్కిన వాళ్ళ కాడికైతే పోతున్నాము. అక్కడ ఏందో అండి వేసింది, చేప ఉంటుంది అనుకుని పోతున్నాము. ఉదయాన్నే కదా, మంచు భలే ఉంది, చలి పుట్టిపోతుంది. ఉదయాన్నే రావాలంటే ఎక్కువజామున ఐదు గంటలకు అట్లా రావాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చేలాగా ఎండ పడిపోయింది. కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి చూడండి. ఇప్పుడైతే వల లేపుతున్నాము. ఒక చేప అయినా పడి ఉంటే బాగుండు అనుకుంటున్నాము. కొత్తగా తొక్కాము, ఈ ఏరియాలో పడుతుంది అనుకుంటున్నాము. పడుతుందో లేదో చూడాలి. చూడండి, కంప అయితే విపరీతంగా పడిపోతుంది. దేనికంటే ఈ పారుదలకి ఆడ ఏడాడన్న కంబంతా వచ్చేస్తుంది. కష్టపడ్డదానికి ఫలితం అయితే ఉంటుందో లేదో తెలియదు. ఒక్క చేప పడ్డా కూడా చాలండి, మా కూలిపాటు వస్తుంది. కానీ ఉంటుందో లేదో తెలియదు. చిన్న ఇసురు అయితే లేవు. ఇంకా మాకు ఎల్లవ నీళ్ళు అయితే వస్తూనే ఉన్నాయి. ఈ డ్రమ్ నీళ్ళు అయితే అరాపర వస్తూనే ఉన్నాయి. మత్స్యకారులు అంటే ఇలాగే ఉంటుంది. ఉదయం లేయాలి, ఏటికి రావాలి, చేపలు పట్టాలి, సాయంత్రం ఇంటికి వెళ్ళాలి. పడితే పడినట్టు, లేకపోతే లేనట్టు. జీవితం ఇలా సాగిపోతూనే ఉంటుంది. ఏం తెలియదండి, ఒక్కోసారి పడవచ్చు. ఇది ఏంటంటే ఇది ఏంటంటే ఒక లాటరీ లాగా ఉంటుంది, అంతేనండి. పడితే పడినట్టు. ఎడైతే ఇది చేప పడింది అనుకున్నాను, అది చేప అయితే కాదు, కౌరండి. ఇలా ఆశపడి ఒకసారిగా నిరాశపోతుంటే ఎలా ఉంటుందంటే ప్రాణం అలా ఉంటుంది. కవరే అని ఆశ్చర్యపోవాల్సి వచ్చింది. ఈ వల్ల అయితే పడినట్టు అనిపించట్లేదు. చూడండి, ఒక్క చేప కూడా పడలేదు ఇంతవరకు. తర్వాత స్టార్ట్ అయ్యాము కానీ ఇంత దూరం వచ్చినా కూడా ఒక్క చేప కూడా పడట్లేదు. కంప అయితే విపరీతంగా పడిపోతుంది. ఎదిరించలేకపోతున్నాం, పాసి పడుతుంది. అందువల్ల కానీ చేపలు పట్టలేదు. ఇక నుంచి వాళ్ళు మూట కట్టేద్దామని అనుకుంటున్నాము. కానీ ఇళ్ళకాడైతే గమ్ముగా అయితే కూర్చోలేము. అందుకని పడినా పడకపోయినా ఏటికైతే వస్తున్నాము. ఒక చేప అయినా పడుతుందని ఆలోచిస్తున్నాము, కానీ పడట్లే లేదు.
పడిందా?
రెండు రోజుల నుంచి అయితే పడలేదు. ఈ రోజు ఏమైనా పడతాయని ఆశపడ్డాము. దేనికంటే కొత్తగా మేము పక్కనైతే కట్టాము అలా, అయినా కానీ ఈరోజు సగం దూరం వచ్చేసాము, అయినా కానీ పడలేదు.
గురు గుల్లా.
మళ్ళీ ఏమైనా పడుతుందేమో అని అనుకుంటున్నాం, పడుతుందో లేదో తెలియదు. ఇంకా సగం దూరం అయితే చూడాలి. చూడండి, చెత్త అయితే మామూలుగా పడలేదు, వాళ్ళని లాక్కుని వెళ్ళాడుకుంది. ఇప్పుడైతే రెండో వాళ్ళ కాడికి వచ్చాము. దీంట్లో ఏమైనా పడుతుందేమో అని, కానీ చూడాలి. ఆ వల్ల అయితే ఏం పడలేదండి, ఒక్క చేప కూడా పడలేదు. ఈ వల్ల అయినా ఒక చేప అయినా పడితే బాగుండు, పడుతుందని అనుకుంటున్నాము. దేనికంటే ఇది దాని మీద ఒక సన్నపోగు యాభై నెంబర్ ఇది. దీంట్లో అయితే గంటలు పడతాయి అని అనుకున్నాము. అందువల్ల ఈ వల అయితే తొక్కాము. కానీ ఫస్ట్లో అయితే ఒక రెండు పండు కప్పలు అయితే పట్టింది. ఇప్పుడైతే పడుతుందో లేదో చూడాలి. ఈరోజు ఏందో మా అదృష్టం బాగలేదు.
ఒక్క చేప అయినా పడితే బాగుండు అనుకుంటున్నా. లోపల ఏదో చేప అయితే లాగింది. నేనైతే గిండె అనుకున్నాను. ఆరా చూడబోతే ఏందంటే అది పైలెట్. ఈ పైలెట్ని అయితే అమ్మి బండికి పెట్రోలు, మాకు కూలి ఏం వస్తుందండి పైలెట్ మీద? కేవలం ఇది కేజీకి ఇరవై రూపాయలే మాత్రం పడుతుంది. ఈ పైలెట్ ఎత్తుకుపోయి ఈ రోజంతా కష్టపడి, నిన్న కష్టపడి తొక్కిన దానికి పైలెట్ ఒకటి పడితే ఎలా ఉంటుంది చూడండి. తెలియని బాధే కదా. ఒక్కరోజు కూలి అంటే ఎంత అండి మామూలుగా? అలాంటిది మాకు అసలు ఏం తగలలేదు. కనీసం పెట్రోల్ ఖర్చుకు కూడా పడలేదు. ఈ పైలెట్ ఈ రెండో వల్ల పడ్డది. ఏం చేయడానికి, కూర వండుకొని తినేయాల్సిందేను. ఇది కూడా ఎవరు తీసుకోరండి మామూలుగా. అయితే గిండె ఇలాంటివి అయితే తీసుకునేవాళ్ళు. పెట్రోల్ ఖర్చులు కూడా రాలేదు ఈరోజు. చూడండి,
పైలీ కాదు.
నోట్లో పెట్టి చెయ్య అనుకుంటా. చేపలు అయితే అక్కడక్కడ బొక్కలు వేసేసి చించుకుని వెళ్ళాయి. ఏం తెలియదు, దేనికంటే పైనుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి, ఇసురుగా ఉన్నాయి వల్ల అక్కడక్కడ కన్నులు అయితే ఎగిరిపోయినాయి. చూస్తే మాకు బాధ చాలా బాధ వేసింది. పెద్ద కన్ను పెద్ద నెంబర్లో మాత్రం పడలేదు, దీంట్లో మాత్రం చించుకుని వెళ్ళిపోయాయి. చూడండి, అక్కడక్కడ బొక్కలు వేసి పెట్టున్నాయి. ఏంటంటే మాకు తెలిసిపోతాయి అన్నీ, ఎందుకంటే దడున్నట్టు ఉంటుంది కదా, ఏడన్నా కన్ను ఎగిరితే మాత్రం చేప పడి వెళ్ళిపోయింది మాకు తెలిసిపోతుంది. అది ఎవరికైనా తెలిసిపోతుందండి వల వదిలే ప్రతి ఒక్కరికి. వల చూసిన కంప అయితే మామూలుగా లేదు, దేనికంటే చెత్తలో వేసేసిన వలగా ఉన్నట్టుంది. కావాలంటే చూడండి, ఇప్పుడైతే కెమెరా ఇటు తిప్పుతాను. దించడం ఇయ్యే. మూడో వాళ్ళ కాడికైతే వస్తున్నాం. ఈ వల చూస్తే కర్ర అయితే లేచిపోయింది పైకి. మేము కట్టిన సపోర్టర్ తాడు ఉండింది కాబట్టి సరిపోయింది, లేకపోతే గందరగోళం అయిపోయినదండి. చూడండి, అమ్మిడికి పోతున్నాను ఇప్పుడు దగ్గరికి.
మేము కట్టుకునే సపోర్ట్ తాడు కానీ లేకుండా కానీ ఉంటే వల అయితే కోసేయాల్సి వచ్చును. అంత కాస్ట్ పెట్టుకున్న దానికి వల అయితే మాకు చేతికి చిక్కుండదు. చూడండి కర్ర అయితే ఎట్లా వేసిపోయిందో. కర్ర మామూలుగా అయితే కింద కూర్చున్నాం మేము, లేచిపోయింది. వలలు చూసుకొని ఇంటికి పోతున్నప్పుడే అప్పుడే నీళ్ళు నిలబడ్డాయి.
Cat fish.
అప్పుడైతే క్యాట్ ఫిష్ అయితే గుద్దేసింది. నేనైతే గెండ అనుకున్నాను. ఈ వల కానీ గుద్దిందంటే ఐదు కిలోలు ఆరు కిలోలు ఉంటుంది మామూలుగా. అలాంటిది క్యాట్ ఫిష్ చూడండి ఎంత ఉందో. మ్యాక్సిమం ఇదైతే ఆరు కిలోలు ఏడు కిలోలు ఉంటుంది. చాలా పెద్దది. మాకైతే భయం వేసింది. అంత పెద్ద బెండును కూడా ముంచేసింది అది కిందకి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.